శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. వృషభ రాశి వారు వీరికి చాలా యోగ్యంగా ఆనందంగా కాలం గడుపుతారు. అనుకున్నటువంటి కార్యాలు అనేటువంటివి చక్కగా నెరవేరుతూ ఉంటాయి. సుదూర ప్రయాణం కూడా ఈరోజు చేస్తారు వీరు. అంతేకాకుండా వీరు ప్రధానంగా వస్త్రలాభం అనేటువంటిది కూడా పొందే అవకాశం ఉంది. అలాగే ఈరోజు మధుర భక్షణం కూడా చేస్తారు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.